ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి 108వ కీర్తన, 108వ కీర్తన 3-4 వచనాలు. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. యెహోవా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా ఉన్నది. ఆరాధనకు సహాయకరంగా 108వ కీర్తన 3-4 వచనాలు మనము చదువుకున్నాం. దావీదు కీర్తన ఒక పాట. దావీదు కీర్తన ఒక పాట. దావీదు దేవుని సన్నిధిలో పాట పాడినాడు. దేవుని సన్నిధిలో పాట పాడాడు. అది స్తుతి పాట లేదా కృతజ్ఞతతో కూడినటువంటి పాట అన్నది గుర్తుంచుకోవాలి. దాదాపుగా 53వ కీర్తన, 60వ కీర్తన, 108వ కీర్తన, ఈ మూడు కీర్తనలు కూడా ఒకే రకంగా ఉంటున్నాయి. మూడు కీర్తనలు ఒకే రకమైనటువంటి పదాలు దావీదు పలికినట్టుగా మనము చూడగలుగుతాం. మనకు అర్థం కావడానికి మొదటి నుంచి మనం చదువుకుందాం. 1-2 వచనాలు కూడా మనము చూడాలి. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయును. స్వరమండలమా, సితారా మేలుకొనుడి, నేను వేకువని లేచెదను, నేను వేకువని లేచెదను అని రాయబడి ఉంది. కీర్తనకారుడు దావీదు, భక్తుడైన దావీదు పలుకుతున్న మాట ఏమిటంటే, దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, కాబట్టి నేను పాడుచు స్తుతిగానము చేస్తాను అన్నాడు. నేను పాడుతా, నేను స్తుతిస్తాను, నా ఆత్మ పాడుచు గానము చేస్తది అని అన్నాడు. దేవుణ్ణి స్తుతించడానికి వేకువనే లేచుట, హృదయము నిబ్బరపరుచుకొనుట, వేకువని లేచుట, పాడుచు స్తుతించుట, దేవుణ్ణి పాడుచు స్తుతించుట. ఎలా పాడాలి? నా ఆత్మ పాడును, గానము చేయును అన్నాడు. దేవుడు ఆత్మ గనక తన్ను ఆరాధించువారు ఆత్మతోనూ పాడాలి, ఆత్మతోనూ ఆయనను ఘనపరిచేవారుగా ఉండాలి. ఆత్మతో పాడాలి, ఆత్మతో ఆయనను ఘనపరిచేవారుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా స్వరమండలముతో సితార, మీరు కూడా మేలుకోండి అంటూ నేను వేకువని లేచెదను అన్నాడు. దేవుని స్తుతించడానికి, దేవుని గురించి పాడడానికి ఎప్పుడు లేస్తాడంట దావీదు? వేకువని లేస్తాను అని చెప్పాడు. ఎవరు లేవకముందే, కోళ్ళు గుయ్యకముందే, మనుషుల యొక్క సంచారం లేనప్పుడే లేచి నిన్ను స్తుతిస్తాను, నిన్ను గురించి పాడుతాను, నిన్ను గురించి గానము చేస్తాను అంటూ వచ్చిన మూడు రాయబడిన మాట, నేను ఒంటరిగా స్తుతించడం కాదు, నేను ఒంటరిగా నిన్ను ఘనపరచడం కాదు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు పాడడం కాదు, స్తుతించడం కాదు, కానీ జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అన్నాడు. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, ప్రజలలో నిన్ను కీర్తిస్తాను అన్నాడు. ప్రజలలో నిన్ను కీర్తిస్తాను. ఒకటి స్తుతిస్తాను అన్నాడు, రెండవది నిన్ను కీర్తిస్తాను. దేవుని ప్రజల మధ్య సంఘములో దేవుని స్తుతించుట, దేవుని గురించి గానము చేయుట, ఆయన చేసిన మేళ్లను తలంచుకొని దేవునికి స్తుతి చెల్లించుట అంత మాత్రం కాదు, కృతజ్ఞతాస్తుతి చెల్లించుట, కృతజ్ఞతాస్తుతి చెల్లించుట. దేవునికి కావాల్సింది ఇదే, దేవుడు కోరుకున్నది ఇదే. ఏమిటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. ఎందుకు అంటే యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది.
నీ సత్యము మేఘములంతా ఎత్తుగా ఉంది కాబట్టి నేను నిన్ను స్తుతించుచు ఉన్నాను. స్తుతించుట అనేటువంటి పదము 107వ కీర్తనలో 4 సందర్భాలు లేదా ఇంకా ఎక్కువ సందర్భాలు మనకు కనిపిస్తుంది. 107వ కీర్తన 8వ చరణంలో రాయబడిన మాట, 107:8లో రాయబడిన మాట, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక అనుంది.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన వారు యెహోవాకు కృతజ్ఞత చెల్లించుదురుగాక.
దేవుడు చేసే కార్యాన్ని బట్టి, దేవుడు చూపే కార్యాన్ని బట్టి నరులు ఏం చేయాలంట? నరులు ఏం చేయాలా అనగా విశ్వాసులు ఏం చేయాలా? దేవుని పిల్లలు ఏం చేయాలా అంటే యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల. యెహోవాకు స్తుతులు మాత్రమే కాదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని రాయబడింది. స్తుతులు చెల్లించాలంట. అలా చెల్లించే వారి గురించి రాయబడిన మాట చూడండి, వచనం 9, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన ఏం చేస్తాడంట? నీకు ఆశ ఉంటే గనక వేకుని లేచి ప్రార్థన చేసుకునుట, వేకుని లేచి పాడుట, స్తుతించుట, వేకువని లేచి కదా, ఇట్లా నువ్వు అనుకుంటే గనుక అది సాధించగలుగుతావు, దేవుని నువ్వు స్తుతించగలుగుతావు. ఇంకా రాయబడిన మాట చూడండి, వాక్యం చెబుతున్న మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమై. 19వ వచనం నుంచి చదివితే 21 వరకు, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు అన్న మాట ఉంది. ఆయన చేసిన కార్యాన్ని బట్టి ప్రియమైన వారలారా, దేవుడు మనకు ఆదివారం మొదలుకొని ఆదివారం వరకు ఎన్నో ఆపదలు, ఇబ్బందులు, కష్టాల నుంచి, వ్యాధి బాధల నుంచి, మరణ పడకల నుంచి ఆయన తప్పించుకొని వచ్చాడు. దాన్నే సంగతి చెప్పాడు ఇక్కడ, కష్టకాలమందు అన్న మాట ఉంది. తర్వాత రెండో లైన్లో ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను అన్న మాట ఉంది. ఆయన విడిపించేవాడు.
రెండవదిగా బాగు చేసేవాడు, మూడవదిగా ఆయన వారి పడిన గుంటలో నుండి వారిని విడిపించేవాడు. ఇందును బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి అన్న మాట ఉంది. వచనం 22లో రాయబడిన మాట, వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురు అన్న మాట ఉంది. స్తుతులు చెల్లించమే కాదు, స్తుతులు చెల్లించడమే కాదు, కానీ కృతజ్ఞతార్పణ కూడా మనము దేవునికి చెల్లించు వారమై ఉండాలి అని ఉంది. దేవునికి స్తుతి చెల్లించుట అనే మాట ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. దాదాపుగా 31లో అదే మాట కనిపిస్తుందిలేండి. 31లో అదే మాట చెబుతుంది. ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. ఆయన చేసే ఆశ్చర్యకార్యాలను బట్టి మనము దేవుణ్ణి స్తుతించు వారమై ఉండాలి, ఆరాధించు వారమై ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంది. రండి, 108వ కీర్తన 5-6 వచనాల్లో రాయబడిన మాట, 5-6 వచనాలు రాయబడిన మాట, దేవా ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము, నీ ప్రియులు విమోచింపబడునట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము. తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు, నేను హర్షించెదను అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవుడు ఆకాశము కంటే అత్యున్నతుడుగా ఉన్నటువంటి వాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడు అనే మాట ఉంది కదా. పట్టజాలని వాడు, ఏ నరుడు కూడా సమీపింపరాని తేజస్సులో అమరుడై వసించినటువంటి దేవుడు. కాబట్టి ఆయనను మనం ఘనపరిచేవారుగా ఉండాలి కదా. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము అన్నాడు. నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము అన్నాడు. ఆయన కుడి చేయి రక్షించేటువంటిది. ఆయన ఆకాశమును సింహాసనంగా చేసుకున్నాడు, భూమిని పాదపీఠంగా చేసుకున్నాడు. కాబట్టి ఆయన చేతులు ఈ భూమి మీద ఉన్నాయి. లేదా ఆయన కాళ్ళు భూమి మీద ఉన్నప్పుడు ఆయన చేతులు కూడా భూమి మీదనే ఉంటాయి కదా.
అందును బట్టి ఆయన రక్షించువాడు, ఆయన విడిపించువాడు, తప్పించువాడు, విమోచించువాడు. కాబట్టి ఆయనను నమ్మిన మనమందరం కూడా దేవునికి స్తుతులు చెల్లించేవారుగా ఉండాలని వాక్యం చెబుతుంది. ఆ విధంగా ప్రభువును మనము స్తుతిద్దాం. ప్రభు మనకు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకుంటూ కదా దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఆరాధించుచు ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.